ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము 5వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 5వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుతాను. పట్టణములో తిరుగు కావలి వారు నా ఎదురుపడి నన్ను కొట్టి గాయపరిచి, ప్రాకారం మీద కావలి వారు నా పై వస్త్రమును దొంగిలించిరి. పట్టణములో తిరుగు కావలి వారు నాకు ఎదురుపడి నన్ను కొట్టి గాయపరిచిరి, ప్రాకారం మీద కావలి వారు నా పై వస్త్రమును దొంగిలించిరి. ఇవి షోలమితి మాటలు. అంతేకాకుండా ఇవి యూదుల మాటలు కూడా. కావలి వారు అంటే దేవుడు ఏర్పరచుకున్న పరిశుద్ధ ప్రవక్తలు. కావలివారు అంటే దేవుడు ఏర్పరచుకున్న పరిశుద్ధ ప్రవక్తలు. యూదులు దేవునికి అవిధేయులైతే వారికి నష్టం కలుగుతుంది అని, వారు కొట్టబడతారని, గాయపరచబడతారని, వారి వస్త్రాలు దొంగిలించబడతాయని ప్రవక్తలు ప్రవచించారు. కొన్ని ప్రవచనాలు మనం చూద్దాం. Daniel గ్రంథం 9వ అధ్యాయం 26వ వచనం. ఈ 62 వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చినట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపచేయుదురు. వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధ కాలాంతము వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడును. Daniel భక్తుడు యూదులను హెచ్చరిస్తున్నాడు. వారు దేవుని మాటకు లోబడడం లేదు కనుక వేరొక రాజు ఎవరంటే క్రీస్తు విరోధి యూదా జనాంగం మీదకు వస్తాడు. అతడు దండెత్తి వస్తాడు.
వచ్చినట్టి రాజు ప్రజల పవిత్ర పట్టణాన్ని, పరిశుద్ధ ఆలయాన్ని, ప్రజలను కూడా నశింపచేస్తాడు. వారిని కొట్టి గాయపరుస్తాడు. ఇక్కడ ఈ సత్యాన్ని Daniel గారు ప్రజలకు తెలియజేస్తున్నాడు. లూకాసువార్త 19వ అధ్యాయం 43వ వచనం. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములు వచ్చునని చెప్పారు. ఇది ప్రభు యొక్క ప్రవచనం. ప్రభువును ఇశ్రాయేలీలు తృణీకరించినందున వారికి కలగబోయే దుర్గతిని గూర్చి ప్రభు ప్రవచిస్తున్నారు. ప్రభు మాటలు వారిని గాయపరుస్తున్నాయి. వారి మేలును ప్రభు కోరాడు కనుక వారికి గాయాలైనట్టుగా కనిపిస్తుంది. ప్రభు మాట వినకపోతే వారికి దుర్గతి కలుగుతుంది. ప్రభువు యూదా జనాంగంతో ఈ మాటలు చెబుతా ఉన్నాడు. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుంటే నీకెంత మేలు. కానీ ఇప్పుడు అది నీ కన్నులకు మరుగు చేయబడింది. ప్రభు నిన్ను దర్శించిన కాలం నీవు ఎరగకొన్నావు. అందుకే నీ శత్రువుల్ని చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కల నిన్ను అరికట్టి నీలో ఉన్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండని దినములు వచ్చును అని ప్రభు చెప్పారు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం నుంచి చూస్తే, నేడు మీరు ఆయన శబ్దము వినిన ఎడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడు. 40 సంవత్సరములు నా కార్యములను చూచి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి. కావున నేను ఆ తరము వారి వలన విసిగి వీరెల్లప్పుడూ తన హృదయాలోచనలలో తప్పిపోవచ్చున్నారు, నా మార్గములను తెలుసుకొనలేరు. కనుక నేను కోపముతో ప్రమాణము చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని చెప్పితిని.
యూదులు ప్రభు స్వరానికి లోబడలేదు. ప్రభు తలుపు తీయమని వారితో మాట్లాడినప్పుడు వారి హృదయాన్ని కఠినం చేసుకున్నారు. అందువల్ల వారిని గాయపరిచి తన వైపు త్రిప్పుకోవాలని ప్రభు ప్రవక్తల ద్వారా ఇశ్రాయేలు వారిని ఈ విధంగా హెచ్చరించాడు. కావున నేను ఆ తరము వారి వలన విసిగిపోయాను. వారెల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోతున్నారు. నా మార్గాన్ని తెలుసుకొనలేరు కనుక నేను కోపంతో వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని ప్రమాణం చేశాను అంటున్నారు. 95వ కీర్తన 7-8 వచనాలు. రండి, నమస్కారము చేసి సాగిలపడుదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకున్నట్లు, మస్సా దినమందు మీరు కఠినపరుచుకున్నట్లు మీ హృదయములను కఠినపరుచుకొనకూడదు. దేవుని ప్రజలు దేవునికి నమస్కారం చేసి సాగిలపడాలని, వారిని సృజించిన యెహోవా సన్నిధిని సాగిలపడాలని ప్రవక్తలు చెప్పిన వారు ఆయన మాట వినలేదు. వారు తమ హృదయాలు కఠినం చేసుకున్నారు. దేవుడు వారితో విసిగిపోయాడు. అనేక రీతిలుగా ప్రభు వారికి బోధించిన ఇశ్రాయేలులు ప్రభువుకు లోబడలేదు. అందువలన ప్రభు మాటలు వారిని గాయపరిచేవిగా ఉన్నాయి. ఇంకా మన భాగంలోకి వస్తే 5వ అధ్యాయం 8వ వచనం. యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియుడు మీకు కనబడిన ఎడల ప్రేమాతిశయము చేత నీ ప్రియురాలు మూర్ఛిల్లెనని మీరు అతనికి తెలియజేయనట్లు నేను మీ చేత ప్రమాణము చేయించుకుందును. మొదటి అధ్యాయం 5వ వచనంలో మనం ఈ సంగతి ధ్యానం చేసుకున్నాం. ఇంకా మనం చూస్తే 5వ అధ్యాయం 9వ వచనం నుంచి 16వ వచనం వరకు మనం చూస్తే ప్రభు యొక్క శ్రేష్టతను గూర్చి షోలమితిని యెరూషలేము కుమార్తెలు ప్రశ్నిస్తున్నారు. ప్రభువులో ఉన్న శ్రేష్టత వారు తెలుసుకోవాలని కోరుతున్నారు. రక్షించబడిన యూదులు ప్రభునిలో విశేషాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నారు. ఆరంభంలో ప్రభు అంటే ఎవరో వారు ఎరగరు. రక్షించబడినటువంటి ఆయన పునరుత్థానుడైన తర్వాత ఆయన దేవుని కుమారుడని రక్షించబడిన యూదులు తెలుసుకుని నా ప్రభువా, నా దేవా అని వారు ఆయన్ని ఆరాధించారు. వారు ఆయన ఆరాధిస్తున్నారు. 5వ అధ్యాయం 10వ వచనం చదివితే, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో అతనిని గుర్తింపవచ్చును. ఈ మాటలు షోలమితి యెరూషలేము కుమార్తెలతో మాట్లాడుతూ ఉంది. కానీ ఇశ్రాయేలీల చరిత్రను బట్టి మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీలలో రక్షించబడిన యూదులు ప్రభువును ఈ విధంగా ఆరాధన చేస్తున్నారు. ప్రభువును నమ్మిన విశ్వాసులైనటువంటి మనం ప్రభువులో ఉన్న శ్రేష్టతను బట్టి ఆయన్ని ఆరాధించాలి. ప్రభువు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు. ధవళవర్ణుడు అనగా పరిశుద్ధుడు. ఆయన పుట్టుకలో లోపం లేనివాడు, ఆయన జీవితంలో లోపం లేనివాడు, ఆయన ముమ్మాటికి పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధతను మనం ధ్యానం చేద్దాం. లూకాసువార్త 1వ అధ్యాయం 35వ వచనాన్ని మనం చదివితే, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఆయన జన్మలో పరిశుద్ధత ఉంది. మానవులంతా పాపంలో జన్మించిన వారే. జన్మతః ప్రతి ఒక్కరూ అపవిత్రులే. కానీ ప్రభువు జన్మ పరిశుద్ధమైనది. దేవుని దూత మరియతో చెప్తున్నటువంటి మాటలు ఇవి. పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అనబడును. ఈ వచనాన్ని బట్టి మనం చూస్తే మరియకున్నటువంటి పాపం అంటకుండా పరిశుద్ధాత్మ ఆమె గర్భాన్ని ఆవరించాడు. అందువల్ల ప్రభు జన్మలో పాపము లేనివాడు. 4వ అధ్యాయం లూకాసువార్త 34వ వచనం. అపవిత్రమైన దయ్యము పట్టినవాడు నజరేయుడైన యేసు, మాతో నీకేమి, మమ్ము నశింపచేయ వచ్చితివా? నీవెవడవో నేను ఎరుగుదును, నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకలు వేసి దయ్యముల సహితము ప్రభువును ఎరిగి ఉన్నారు. ఇక్కడ దయ్యం అంటుంది, నీవు దేవుని పరిశుద్ధుడవు అని సాక్ష్యం ఇస్తుంది. ఆయన జీవితంలో ప్రభువు పరిశుద్ధుడు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 26వ వచనంలో పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడును అయిన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు అని మనం చదువుతాం. ఆయన పరిశుద్ధుడు, నిర్దోషుడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. 45వ కీర్తన 7వ వచనం. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ప్రభువు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించెను అని కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడు. ఆయన జీవితం అంతా ప్రభువు నీతినే ప్రేమించాడు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం. యెషయా 11:5. అతని నడుమునకు నీతియు అతని తుంట్లకు సత్యమును నడికట్టుగా ఉండు. ప్రభువు నీతి సత్యములు కలిగి జీవిస్తాడని యెషయా ప్రవచన రూపంగా తెలిపాడు. ప్రభువు కూడా తన జీవితాన్ని భూలోకంలో అలాగే జీవించి చూపించారు. యెషయా గ్రంథం 59:16. సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను, మధ్యవర్తి లేకుండాట చూచి ఆశ్చర్యపడెను. కాబట్టి ఆయన బాహువు ఆయనకు సహాయము చేసెను, ఆయన నీతియే ఆయనకు ఆధారమాయను అంటాడు.
క్రీస్తు ప్రభు నీతిమంతుడుగాను పరిశుద్ధుడుగాను జీవించుట మనం ఈ వచనంలో చూస్తున్నాం. 53వ అధ్యాయం యెషయా గ్రంథం 53:9. అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు. అతని నోట ఏ కపటమును లేదు. అతని నోట ఏ కపటము లేదు అని ప్రభువును గూర్చి మనం నేర్చుకుంటున్నాం. అంటే పరిశుద్ధమైన నోరు కలిగిన వాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనం. 46వ వచనం, నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? ప్రభు సవాలు విసిరారు. తాను నివసిస్తున్న సమాజాన్ని ప్రశ్నించారు. నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని ప్రశ్నించారు. కానీ ఎవడును ఆయనను ఏ విధంగానూ తప్పుపట్టలేకపోయారు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను అని మనం చెబుతున్నాం. ప్రభు మనవలే శరీరధారి అయి ఉన్నాడు. లోకములో మానవుడిగా జీవించాడు. కానీ ఆయన ఏ పాపము ఎరుగకుండా పరిశుద్ధునిగా జీవించాడు అని పౌలు గారు రాస్తున్నారు. ప్రభు పరిశుద్ధుడు, ఆయన జీవితమంతా పరిశుద్ధమైనది. పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడరని మీరు ఎరుగుదురు కదా. యేసు రక్తము నిర్దోషమైనది, పవిత్రమైనది, పరిశుద్ధమైనదని మనం నేర్చుకుంటాం. ఆయన దైవత్వానికి ఆటంకం కలిగించే ఏ విధమైన చెడు ఆయనలో ఎక్కడా లేదు. అంతేకాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారి జీవితాన్ని క్షుణ్ణంగా తెలుసుకున్న అనేకులు ఆయన పరిశుద్ధుడని, నీతిమంతుడని సాక్ష్యం ఇచ్చారు. మత్తయి సువార్త 27:19 మనం చూస్తే, అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడుతునని అతని యొద్దకు వర్తమానం పంపెను.
పిలాతు భార్య పిలాతుకు కబురు చేసింది, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని. 4వ వచనంలో మనం చూస్తే 27 మత్తయి సువార్త 4లో, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పాను. నేను నిరపరాధ రక్తాన్ని, నీతిమంతుని రక్తాన్ని అప్పగించాను అని ఇస్కరియోతు యూదా ప్రభు యొక్క పరిశుద్ధతను ధృవీకరించాడు. 24వ వచనాన్ని మనం చూస్తే, పిలాతు జనసమూహం ఎదుట చేతులు కడుక్కుని ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని అని సెలవిచ్చారు. మార్కు సువార్త 1వ అధ్యాయం 24వ వచనంలో, వాడు నజరేయుడైన యేసు, మాతో నీకేమి, మమ్మల్ని నశింప చేయుటకు వచ్చితివా? నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవని కేకలు వేసి. అపవిత్రాత్మలు సహితం ఆయన దేవుని పరిశుద్ధుడు అనే సత్యాన్ని తెలియజేస్తున్నాయి. శతాధిపతి కూడా నిజముగా ఈయన నీతిమంతుడు అని సాక్ష్యం ఇచ్చాడు. ఆయన సిలువ అప్పగించిన, సిలువ వేసినప్పుడు శతాధిపతి అక్కడ నిలబడి, సిలువలో ఆయన వేలాడుతున్నప్పుడు నిలబడి ఆయన నీతిమంతుడు అని సాక్ష్యం ఇచ్చాడు. ఇలాగ ప్రభువుని ఎరిగిన వారు, ప్రభుతో ఉన్నవారు, ప్రభువు పరిశుద్ధుడని, నీతిమంతుడని, ఆయన జీవితం అంతా కూడా పరిశుద్ధతతో నిండుకున్నదని ఎరిగి సాక్ష్యం ఇచ్చారు. ఈ సత్యాన్ని ప్రభు ధవళవర్ణుడని, పరిశుద్ధుడని పరమగీతము వివరిస్తూ ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.